అసలు ఫస్ట్ నేను మీరు మాట్లాడుతున్నారు స్టేజ్ ఎక్కి. ఈవిడ ఎక్కడుందసలు? ఎక్కడ? ఎక్కడ? వన్ పర్సెంట్ కూడా మాకసలు కనీసం కూడా అంటే క్యారెక్టర్ గుర్తుంది గానీ, ఆవిడే ఈవిడ అరుంధతిలో డైలాగ్ ఉంటుంది కదా! ఆయమ్మే ఈ అమ్మరా అన్నట్టు.
అది actually all credit goes to Prashanth గారు.
అంత సర్ప్రైజింగ్‌గా ఉంది.
హీ సార్ ఎలా అంటే క్యారెక్టర్ కావాలంటే అలా చేంజ్ చేసేస్తారు.
అసల. హ్మ్.
Whether you look pretty, whatever it is, sir కావాల్సింది perfect person on the screen అంతే.
హ్మ్. హ్మ్.
అండ్ he made everybody. చాలా మంది ఉన్నారు కదా దాంట్లో.
అవును.
శ్రీనివాస్ గారు చాలా చేంజెస్, ఆ old look you saw it right?
హ్మ్.
Old look అని చాలా బాగా చేశారు.
Yes. మళ్ళా వీల్ చైర్‌లో కూర్చోవడం.
వీల్ చైర్లో కూర్చోవడం.
ఆ!
అండ్ తర్వాత పూజ చేసినప్పుడు అప్పుడు you know how he is actually అని.
yes.
సో అలా చాలా మంది. వర్ష గారు also she she look so pretty and the way she yeah portrayed herself on screen was awesome.
హ్మ్. Police uniform. So, but ఆమె ఆమె కళ్ళు కూడా పెద్ద పెద్ద కళ్ళు.
Oh she నేను మేఘా గారితో రె- అదే రెండు సీనే చేశాను చెప్పాను కదా, అప్పుడు అంత తెలియట్లేదు.
అవును. ఆ!
కానీ I was emotionally attached to Megha and Varsha గారు. The way they were like missing each other.
okay.
వర్ష గారు మిస్ అయిపోయింది అని చెప్పి she start searching for the yeah for her friend.
అవును. Where is Chandrika? Where is Chandrika? Where is Chandrika?
తర్వాత లాస్ట్ సీన్లో చంద్రిక కాదు సహస్ర అని చెప్పిన తర్వాత ఒక ఎమోషన్.
అవును.
తర్వాత నా దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు you know everything.
హ్మ్. అసలా మీకక్కడ చెప్పాలి ఆ సీన్ ఏదైతే ఉందో, మీ దగ్గరికొచ్చి మాట్లాడుతది. అక్కడ మీరు ఎంత సెటిల్డ్‌గా టీ తాగుతావా? కాఫీ తాగుతావా? అంటే అంతా తెలిసిపోయి, దొరికిపోయిన తర్వాత కూడా నిజంగా రైటింగ్‌కి మెచ్చుకోవాలి ప్రశాంత్ గారు.
<laughs> కదా!
ఎంత సెటిల్డ్‌గా ఉంటుంది విలన్ ఏంటి ఇంత సెటిల్డ్‌గా ఉంది. ఏం చేస్తది? ఏం చేస్తది? I I were like నేను చాలా థ్రిల్లర్స్‌ని ఎంజాయ్ చేస్తాను. I was thinking ఏదో కలిపి పట్టుకొచ్చేసినట్టుంది టీలో. తాగనా అంటే ఆ!
అందరూ అదే అనుకున్నారు.
టీలో తాగే అని చెప్పి అంటుందేమో అనుకున్నా. మళ్ళీ మళ్ళీ ఈవిడ కూడా తాగుతుందేంట్రా అన్న ఫీలింగ్. మరి ఇలా ఎండ్ చేయరులే అనుకున్నాం. But there is a one swag ఉందన్నమాట. స్టైల్ గాని లైక్ ఆ యాక్షన్ ఇది గాని చాలా బావుందండి. స్క్రీన్ మీద ఇప్పుడు మీరు కూర్చున్నారని నేను చెప్పట్లేదు గానీ I really enjoyed అన్నమాట.
నాకే సర్ప్రైజ్గా ఉంది. టు బీ హానెస్ట్, నాకు నేను యాక్ట్ చేశానా అని చెప్పి I was like అలా అనుకున్నా.
ఆ! శభాష్!
<laughs> Because sir వచ్చి ఇలా కూర్చోమ్మా, వర్ష గారు అక్కడ కూర్చుంటారు, టీ కావాలా సార్, టీ కావాలని అడగాల, అవునమ్మా అదే కదా డైలాగ్, సరే సార్. సి ఇదని because she wanted to ask something and నేను చెప్పడ చెప్పకుండా టీ తాగుతావా, That was like ఆ మ్యూజిక్తో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో it came really well.
హ్మ్. హ్మ్. అవును. అవును. Suresh Bobbili గారు అసలు ఆసమ్ జాబ్.
Oh, he did awesome music అనమాట
అసలు ఈ మధ్యన ఆయన పట్టిందల్లా బంగారమే.
<laughs> కదా.
'Raju Weds Rambai' also he only done.
నేను చూసా, చాలా బాగుంది.
అసలు ఆ పాటతోటి సినిమాని లాక్కొచ్చేసారు ఆళ్ళు. So, he was like a fantastic music director. మట్టిలో మాణిక్యం టైప్ అన్నమాట.